మనమైతే ఈరోజు వచ్చే వీడియోలో వచ్చేసి Stitching చేయడానికైతే ఫస్ట్ మనము ఇది పైపింగ్ వేసుకునే థ్రెడ్, జీరో సైజ్ థ్రెడ్. ఇది తీసుకుంటే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సింగిల్ పాదం పెట్టకున్నా కూడా మనం డబుల్ పాదం మీదనైతే ఇదైతే నీట్గా వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు నీడిల్ దారం కనిపించని వాళ్ళైతే ఇలాంటి నీడిల్ అయితే యూజ్ చేసి దారాన్ని అయితే తీసుకోవచ్చు. ఇదొకటి చాలా మన అంటే కుట్టరాని వాళ్ళు, కొంచెం పెట్టరాని వాళ్ళు అయితే ఇదైతే మంచిగా యూజ్ చేస్తుంది. ఇది వచ్చేసి పది రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇది మాత్రం ఒక ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది జీరో సైజు. అదేవిధంగా టేప్ అనేది మనకు కంపల్సరీగా అవసరము మెజర్స్ తీసుకోవడానికి. అదేవిధంగా ఇది చూడండి, పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, మనకు తీసుకోవడానికి అయితే ఇది చాలా ఈజీగా మనం తొందరగా లాగేసుకోవచ్చు. చూడండి ఇది ఎంత ఇట్లా అంటే మనము ఇటు నుంచి ఇట్లా పెట్టి ఇట్లా లాగేయడం అన్నట్టు. నేను ఒకసారి మళ్ళీ ఇది ఒకసారి ట్రై చేసినప్పుడు ఈ వీడియో తీసి పెడతా. అదేవిధంగా మనము technical lower grade, higher grade exam papers models అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తా చూడండి. ఇవైతే మనకు Stitching చేయడానికి చాలా అవసరము. ఇవి జీరో సైజ్ థ్రెడ్ అయితే తీసుకొచ్చుకోండి, చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇది టెక్నికల్ సర్టిఫికేట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కోర్స్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, tailoring and embroidery higher grade. అందులో వచ్చిన క్వశ్చన్స్ అయితే చూద్దాము. ఇది డ్రాఫ్టింగ్ ఉంటుంది. డ్రాఫ్టింగ్ అంటే ఏంటంటే మనం డ్రాయింగ్ వేయాలన్నట్టు, మెజర్స్తో ఏదైతే మెజర్ ఉంటుందో ఆ మెజర్తో మనం డ్రాఫ్టింగ్ వేయడం అయితే ఉంటుంది. అంటే drafting garment making, body garment ఏమో వచ్చేసి సాయ సాయంత్రం పేపర్లో ఉంటుంది. లెగ్ గార్మెంట్ వచ్చేది మార్నింగ్ పీరియడ్ మార్నింగ్ సెక్షన్లో ఉంటుంది. దానికైతే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఫార్టీ మార్క్స్కి అయితే క్వాలిఫై అవుతారు, పాస్ అవుతారు. మూడు గంటలు టైం ఇచ్చేసి మనము ఎగ్జామ్ అయితే రాయడం ఉంటుంది. ఒకసారి అయితే క్వశ్చన్ చూడండి, ఎంత ఎంత అంటే మనకు వచ్చినదే కానీ కొంచెం డిఫరెంట్ వర్డ్స్ తోటి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అడుగుతారు. దాన్ని ఐడెంటిఫై చేసి కుట్టడమే కొంచెం మనం అవగాహన అయితే ఉండాలి. అయితే చూడండి, దిగువ తెలిపిన కొలతల ప్రకారం బెల్ట్ బ్లౌజును డ్రాఫ్ట్ చేయుము. ఛాతీ ముప్పై రెండు ఇంచులు, పొడవు థర్టీన్ అండ్ హాఫ్ ఇంచు, చేతి పొడవు ఆరు ఇంచులు. ఇంచుల్ని కానీ ఇది ఇంటే రెండు డాట్లతోటి సూచిస్తారు అన్నట్టు. ఇంచులని ఈ రెండు డాట్లు ఉన్నాయి కదా, దాంతో చూపిస్తారు. చూడండి, ఇంకొకటి, డ్రాఫ్ట్ ప్రకారము బట్టను కత్తిరించుము. డ్రాఫ్ట్ ప్రకారము బట్టను కత్తిరించాలంటే మనకి ఇది ఇచ్చిన దానికి వాళ్ళు క్లాత్ ఇస్తారు. దాని మీద ఈ మెజర్స్ తోటి మనము క్లాత్ని కట్ చేసి ఆ క్లాత్ని ఇగో సరిపడు సీములు కుట్లతో దుస్తును బ్లౌజును అంటే ఇచ్చిన దాన్ని ఇచ్చిన దాన్ని బ్లౌజ్ను కుట్టాలి. మెడ భాగంలో ఫేసింగ్ ముగించుము. అంటే ఫేసింగ్ అంటే ఏంటిదంటే మనము బ్లౌజ్కి అయితే హేమింగ్ చేసుకునే పంపకాలు వేసుకునే దాన్ని ఫేసింగ్ అంటారు. చూసారా, ఇది ఫేసింగ్ అనే వర్డ్ అనేది కొత్తది వచ్చింది. దీన్ని కొంచెం తెలియకుండా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు, అందుకోసం అయితే చేస్తున్నా ఈ వీడియో. ఫేసింగ్ అంటే ఏం లేదండి, మన క్రాస్ పీసులు ఉంటాయి కదా, వాటిని అయితే అతికించి గల్లకు పీసులు వేస్తాం కదా, దాన్ని అంటారు. దీనికి పదిహేను మార్కులు. చూడండి మార్క్స్. ఇక్కడ ఒక హుక్ మరియు లూప్స్. I అంటే హుక్ అంటే మనము బ్లౌజ్కి వేసుకునే హుక్స్, లూప్స్ అంటే ఏంటిదంటే వీటికి తలిగిచ్చే ఉంటాయి కదా కాజాలు, వాటిని అంటారు. హై అంటే మనకు ఏదైతే షర్ట్ ఉంటుందో వాటికి గుండీలు వేస్తాం కదా బటన్స్, వాటికి పక్కకు వేస్తాం కదా కాజాలు, వాటిని అయితే ఐస్ అంటారు. దీనికి టెన్ మార్క్స్. చూసారా, ఈజీగానే ఉంది కానీ బెల్ట్ బ్లౌజ్ అనేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసం అని వీడియో తీస్తున్నా, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఇది పేపర్ చెప్పిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే Stitching ఏ విధంగా చేయాలన్నది అందులో చూపిస్తా. మీకు అర్థమైంది అనుకుంటా. పేపర్ మోడల్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ అయితే లోయర్ గ్రేడ్ పేపర్ ఉంటుంది, తర్వాత హయ్యర్ గ్రేడ్ ఉంటుంది, తర్వాత థీరీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి మూడు, అవి కూడా రాయాల్సి ఉంటుంది. అంటే మూడు పేపర్లు ఉంటాయి, లోయర్, హయ్యర్, థీరీ. అది కూడా చూపిస్తా. ఇది అంటే ఇది జనవరిలో అయిపోయింది కాబట్టి న్యూ పేపర్ కాబట్టి నేను చేస్తాను. నెక్స్ట్ ఆ పేపర్ కూడా లోయర్ ఎట్లా ఉంటుంది అనేది చేస్తా.